Hi, welcome back to my channel. Please like and subscribe. Kaushiki వాళ్ళ అమ్మమ్మ ఇంకా ఇంటికి వస్తుంది. ఇంకా తనని కూర్చోబెట్టి ఇంకా అందరూ మాట్లాడుతూ ఉంటారు. ఇంకా కేదార్ ధాత్రిని చూసి ఎవరు వీళ్ళు అని చెప్పి అడగగానే ఇంకా వైజయంతి నిషిక వాళ్ళ అక్క బావ అని చెప్పి చెప్తుంది. ఈ అమ్మాయిని ఎక్కడో చూసినట్టుందే అని చెప్పి ఇంకా కౌశికి వాళ్ళ అమ్మమ్మ అనగానే ఇంకా కౌశికి ఎక్కడ చూశారు అని చెప్పి అడుగుతుంది. ఈ అమ్మాయిని గుళ్ళో చూసినట్టు గుర్తానండి అంటే ఇంకా అప్పుడు నిషిక గుడికి ఎంతోమంది వస్తా వెళ్తూ ఉంటారు, అందులో ఈ అమ్మాయిని ఎలా గుర్తుపట్టారు అని చెప్పి నిషిక అడగగానే ఇంకా అప్పుడు గుడికి మామూలుగా వచ్చి అందరూ దండం పెట్టుకొని వెళ్తూ ఉంటారు, కానీ ఈ అమ్మాయి ఒక వింత పని చేసింది, అందుకే నాకు గుర్తుంది అని చెప్పి ఇంకా కౌశికి వాళ్ళ అమ్మమ్మ అంటుంది. ఇంకా అప్పుడు ఏ పని అని చెప్పి ఇంట్లో వాళ్ళందరూ అడుగుతారు. ఆ రోజు అమ్మాయి గుడిలో పసుపు తాడు తనంతట తానే తన మెల్లో కట్టుకుంది, అన్ ఆ రోజు నా కళ్ళతో నేను చూశాను, అందుకే నాకు గుర్తుంది అని చెప్పి అనగానే ఇంకా కేదార్ ధాత్రి ఏమో ఇంకా తెలిసిపోయింది అందరికీ, ఇప్పుడు వదిన ఏం చేస్తారో ఏమో అని చెప్పి ఇంకా కేదార్ ధాత్రి వీళ్ళిద్దరూ ఇంకా టెన్షన్ పడుతూ ఉంటారు. Thank you for watching. Please subscribe my channel.